ఈ వారాహీదేవి అనుగ్రహం కలగడం అంత మామూలు విషయం కాదండి. ఎవరి జీవితాలైతే మారి మంచిగా పయనించాలి అని ఉంటాయో అలాంటి వాళ్లకు మాత్రమే ఈ తల్లి అనుగ్రహం అనేది కలుగుతుందండి. హలో అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహీదేవి ముద్ర అండి. ఈ ముద్ర అనేది మనకి చాలా చాలా పవర్ఫుల్ అండి. ఒక్క 5 నిమిషాలు ప్రతిరోజు మనం వేసుకున్నామంటే మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, లేకపోతే సంతాన సమస్యలు అవ్వచ్చు, లేకపోతే శత్రు సమస్యలు అవ్వచ్చు, అకారణంగా మనల్ని వేధించే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళ సమస్యలు అవ్వచ్చు, ఏవైనా సరే 5 నిమిషాల్లో మనకి పరిష్కార మార్గం అనేది తప్పకుండా దొరుకుతుందండి. మన రోజు జీవితంలో 5 నిమిషాల సమయం అనేది చాలా తక్కువ అండి. మనం మన పక్కింటి వాళ్ళతోనో, ఎదురింటి వాళ్ళతోనో, లేకపోతే ఒక ఫోన్ చూస్తూనో 5 నిమిషాల కన్నా ఎక్కువ సమయాన్ని వృధా చేస్తూ ఉంటాము. కానీ ఇవేవి మన సమస్యల్ని పరిష్కరించవు. కానీ ఇలా వారాహిదేవి ముద్ర ఒక్క 5 నిమిషాలు వేసి ఆ అమ్మతో మన సమస్యలు చెప్పుకుంటూ ఏకాగ్రతగా ఈ varahi mudra వేసుకున్నామనుకోండి, ఆ తల్లిని నమ్ముకొని ఆ తల్లి మనల్ని తప్పకుండా ఒడ్డుకు చేరుస్తుందండి, ఎలాంటి కష్టాలలో నుంచైనా. అందుకే ఆల్రెడీ నేను వీడియో మొదట్లోనే చెప్పాను కదండి, ఎవరి కష్టాలైతే ఇక తీరే రోజులు దగ్గర పడ్డాయో అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ తల్లి అనుగ్రహం అనేది కలుగుతుంది. చూడడానికి ఉగ్ర స్వరూపురాలుగా ఉండొచ్చు, కానీ చాలా అంటే చాలా కరుణామయురాలండి ఈ తల్లి. ఇప్పుడైతే మనం ఈ వారాహిదేవి ముద్రను ఎలా వేయాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం వారాహి ముద్రని ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. స్నానం చేసిన వెంటనే వేస్తే పర్లేదండి, లేదు మళ్ళీ మీరు మధ్యలో ఎప్పుడైనా వేయాలనుకున్నారనుకోండి, అప్పుడు చక్కగా కాళ్ళు చేతులని శుభ్రం చేసుకొని తడి లేకుండా చూసుకోండి. ఒక క్లాత్ పరుచుకొని దాని మీద కూర్చొని మీరు ఈ ముద్రను అనేది వేసుకోవచ్చండి. పూజా మందిరంలో కూర్చొనైనా వేసుకోవచ్చు, లేదు అంటే కింద ఎక్కడైనా కూర్చొనైనా వేసుకోవచ్చండి. ఆరోగ్యం సహకరించని వాళ్ళైతే మంచం మీద నుంచి అయినా వేసుకోవచ్చు, ఆరోగ్యం సహకరించే వాళ్ళైతే కింద కూర్చొని వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మన కుడి చేతి బొటన వేలు, ఎడమ చేతి చూపుడు వేలండి. ఈ రెండు కూడా ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒకదానికొకటి ఆనించాలి. ఇంకా మిగిలిన వేళ్ళన్నీ కూడా ఇలా మొత్తం మడిచేయాలండి. ఇక్కడ మనకి ఎడమ చేతి బొటన వేలును కూడా ఇలా మధ్యలోకి మడిచేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంకొకసారి మన రెండు చేతులు తీసుకొని అందులో నుంచి కుడి చేతి బొటన వేలు, ఎడమ చేతి చూపుడు వేలు తీసుకోవాలండి. ఈ రెండు వేళ్ళని ఇలా పెట్టేసుకొని ఇక మిగిలిన ప్రతి వేలుని కూడా చక్కగా ఇలా హోల్డ్ చేసేయాలి. మీరు ఒకటికి రెండు సార్లు చూడండి, నిదానంగా మీకు అర్థమవుతుంది. ఇది వారాహిదేవి ముద్ర అండి. ఈ ముద్ర వేసినప్పుడు మనం పఠించాల్సిన మంత్రమే ఓం శ్రీ వారాహ్యే నమః. ఈ మంత్రాన్ని జపించుకుంటూ మనం ఈ ముద్రను ప్రతిరోజు ఒక 5 నిమిషాలు వేసుకుంటే చాలండి. మన సమస్యలు, మన బాధలు అవన్నీ కూడా అమ్మతో మనసులో చెప్పుకుంటూ ఏకాగ్రతగా ఈ ముద్రను వేసుకోవాలండి. ఇలా మీరు ప్రతిరోజు వేసుకుంటూ చూడండి, తప్పకుండా మీ సమస్యకు అనేది పరిష్కారాన్ని అమ్మ చూపిస్తుంది. ఈ తల్లి అనుగ్రహం కలిగిందంటే ఇక మన జీవితంలో మార్పులు అనేది మొదలయ్యాయనే చెప్పొచ్చండి. తప్పకుండా మీరందరూ కూడా ఈ తల్లిని ఆశ్రయించి మీ జీవితాలన్నీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎంతో మంది జీవితాలని మార్చిందండి ఆ తల్లి. అలాంటిది మనలాంటి వాళ్ళ జీవితాలను కూడా తప్పకుండా మార్చి మనమందరం బాగుండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.